హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాశీ విశ్వనాథ దేవాలయం గురించి చెప్పేస్తానండి. కాశీ విశ్వనాథ దేవాలయము శివునికి ప్రసిద్ధమైనది. ఈ దేవాలయము ఉత్తరప్రదేశ్లో వారణాసిలో పవిత్ర గంగా నది ఒడ్డున పశ్చిమాన ఉంది. దీని విశేషాలు మా ఫ్రెండ్ చెప్తుందండి, వినండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు చూసిన వాళ్ళందరూ, ప్లీజ్.
సాక్షాత్తు కైలాసనాథుడే కొలువుతీరిన క్షేత్రం. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన ప్రాంతం. పరమేశ్వరుని త్రిశూలంపై ఏర్పడిన నగరం ప్రళయకాలంలో కూడా నాశనం కాదని చెప్పబడే ఒక దివ్య క్షేత్రం కాశీ. కాశీ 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 అని 3 సార్లు పలికితే చాలు మోక్షప్రాప్తి సిద్ధిస్తుందని కాశీఖండంలో పేర్కొనబడింది. అంతటి మహామహిమాన్వితమైనటువంటి నగరాన్ని జన్మలో ఒక్కసారైనా దర్శించుకుంటే చాలు అని అనుకోని భక్తులుండరు. ఆనంద కాననం, కాలభైరవ దర్శనం, విశాలాక్షి వీక్షణం, విశ్వనాథుని విన్యాసం, అన్నపూర్ణమ్మ అనుగ్రహం, మోక్షపురి, మహాశ్మశానం, పంచక్రోశ క్షేత్రం అనేటువంటి ఎన్నో పేర్లు మన కాశీకి. భువిలోన కొలువైన పరమేశ్వరుని నిత్య నివాసమే కాశీక్షేత్రం. తల్లి గర్భంలో 9 నెలల కాలంలానే వారణాసిలో 9 రోజుల నిద్ర ఒక మనిషికి అంతటి పవిత్రతను చేకూరుస్తుందట. ఇక కాశీక్షేత్రంలో గ్రద్దలు ఎగురవు, గోవులు పొడవవు, బల్లులు అరవవు, శవాలు కంపుకొట్టవు. కాశీలో మరణించిన ప్రతి జీవి కుడిచెవి పైకి లేచుంటుంది అని ఎన్నో విశేషాలు వింటూ ఉంటాం. కాశీ విశ్వేశ్వరునికి శవభస్మన లేపనంతో పూజ ప్రారంభిస్తారు. ఇక కాశీలో పుణ్యం చేసినా పాపం చేసినా కోటి రెట్ల ఫలితం ఉంటుంది అంటారు. ఇక్కడ శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారు జగత్తంతటికి అన్నం పెట్టేటువంటి అన్నపూర్ణాదేవిల నివాస స్థలం కూడా కాశీని. దేవతలు, ఋషులు, రాజులతో పాటు ఎందరో వారి తపశ్శక్తితో నిర్మించినటువంటి 84 ఘాట్లు కాశీలోని గంగమ్మ తీరాన కొలువయ్యున్నాయి. అంతటి అద్భుత క్షేత్రాన్ని దర్శించుకుని పావనం
పేరెత్తితేనే భయపడిపోయే ఒక ప్రదేశానికి కాశీలో మిమ్మల్ని తీసుకువెళ్తాను రండి. కాశీలో మణికర్ణిక అంత బాగా నచ్చింది కదూ. దేవతలతో స్నానం, పితృదేవతల ప్రీతి, విష్ణుకుండం, దత్తదర్శనం, ఫుల్లుగా పుణ్యం. మరి మనకు నచ్చని, అసలు స్వీకరించని శివయ్య అక్కడే ఉండే మరో చోటు చూపించనా? మరణం. అవును, చావెలా ఉంటుందో, మన బ్రతుకుకు అర్థమేంటి అని ఎవరికి వారు అంతర్మథనం చేసుకోవాలి అనుకుంటే మణికర్ణిక స్నానం అయ్యిన వెంటనే లేదా కాశీ ట్రిప్ మొత్తంలో మీకోసం మీరు ఒక 10 నిమిషాలు కేటాయించుకుని శివ ఇంటికొచ్చేయండి. అదే అండి కాశీకి అసలైన అర్థమైన మహాశ్మశానానికి. గుట్టలు గుట్టలుగా శవాలు, ఎప్పటికీ ఆరని చితిమంటలు, వికృత రూపాల్లో కాటికాపర్లు, అక్కడే జపతపాల్ని చేసుకునే సాధువులు, శరీరంలో ఏ అవయవం తనకి రోజు ఆహారంగా మారుతుందా అని వెతికే శునకాలు, మృతదేహంపై వేసిన దండలే ఆహారంగా బ్రతుకుతున్న గోవులు, చితిమంటల్నే చలిమంటలుగా భావించేవారు కొందరైతే చితి నిప్పునే వంటపొయ్యిగా బ్రతికేవారు ఇంకొందరు. రండి, కూర్చోండి కాసేపక్కడ.